Hi friends, welcome to our channel. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే లెసన్ 7th క్లాస్లో థర్డ్ లెసన్ చెరువులు భూగర్భ జలాలు. ఇందులో మనకు ఇంపార్టెంట్ పాయింట్స్ తీసుకోవడం జరిగింది బుక్ నుండి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో. బృహత్ శిలాయుగంలోని లెసన్లో మొదటి పాయింట్, బృహత్ శిలాయుగంలోని చెరువులను నిర్మించి నీటిని వ్యవసాయానికి ఉపయోగించేవారు. చెరువులోని నీరు పొలాలకు కట్టేందుకు మనిషిని నియమించుకుంటారు. ఇతన్ని నీరటి అంటారు. నీరటి గుర్తుంచుకోండి. ఇట్లాంటి స్పెషల్గా ఉన్న వర్డ్స్ వచ్చినప్పుడు గుర్తుంచుకునే ప్రయత్నం చేయాలి. తర్వాత ఒక చార్ట్ ఇవ్వడం జరిగింది మిషన్ కాకతీయకు సంబంధించి. తెలంగాణ నూతన రాష్ట్రంగా ఆవిర్భవించిన అనంతరం రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలోని చిన్ననీటి పారుదల చెరువుల అభివృద్ధి కోసం ఒక కార్యక్రమాన్ని ప్రారంభించింది. ఈ కార్యక్రమం పేరు మిషన్ కాకతీయ. మన ఊరు మన చెరువు. రాష్ట్రంలోని 47,000 చెరువుల్లో పూడిక తీయడం, మరమ్మతులు చేయడం మరియు చెరువు కట్టల నిర్మాణాలను చేపట్టడం ఈ కార్యక్రమం ప్రధాన లక్ష్యాలు. నెక్స్ట్ పాయింట్, బెస్త అనగా గంగపుత్ర, గూండ్ల మరియు ముదిరాజ్, వీరినే తెనుగు అంటారు. ఈ తెగల వారు చేపలు పట్టడం వీరి యొక్క జీవనాధారం. ఈ గూండ్ల అనే పదాన్ని గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి, ఎందుకంటే బెస్తా, గంగపుత్ర, ముదిరాజ్, తెనుగు అని మనం రెగ్యులర్గా వినేటివే, కానీ గూండ్ల అనే పదం మనకు ఎక్కువగా వినపడదు. వీరు చేపలు పట్టడమే వీరి యొక్క జీవనాధారం అన్నమాట. బేతవోలు గ్రామంలోని చెరువును కాకతీయుల సామంతరాజైన బేతాళరెడ్డి తన భార్య అయిన వీరలదేవి పేరు మీద త్రవ్వించాడు. ఈ చెరువు కింద 3000 ఎకరాల ఆయకట్టు ఉంది. చెరువులో చేపల సైజును బట్టి వలలు ఉపయోగిస్తారు. చిన్న పరిష అనగా సన్న వల, దీనికి 30 కన్నులు ఉంటాయి. చిన్న పరిషకు 30 కన్నులు ఉంటాయి. దీంతో 100 గ్రాముల లోపు బరువు ఉండే చిన్న చిన్న చేపలను పట్టడానికి ఉపయోగిస్తారన్నమాట దీన్ని చిన్న పరిషను. పెద్ద పరిష లేదా దొడ్డు పరిష, దొడ్డు వల, దీనికి 60 కన్నులు ఉంటాయి. ఈ 100 గ్రాముల పైన ఉండే చేపలను పట్టడానికి ఉపయోగిస్తారన్నమాట. తర్వాత పాయింట్, వాన నీరు కొంత ఇంకిపోయి భూమిలోని ఇసుక మరియు రాళ్ళు, రాతి పొరల మధ్య భాగానికి చేరుతుంది. ఈ నీటిని భూగర్భ జలాలు అంటారన్నమాట. పగుళ్ళు, సన్నని రంధ్రాలు ఉండి నీటితో కూడి ఉన్న రాతి పొరలు మృదువైన పొర అంటారు. మృదువైన పొర. ఇలాంటి ఇసుక రాతి పొరలు తెలంగాణలో కొన్ని ప్రాంతాల్లో ఉన్నాయి. గ్రానైట్, కడప సున్నపు రాతి పొరలు వంటివి రంధ్రాలు లేక గట్టిగా ఉంటాయి. వీటి అడుగుకు నీరు చేరదు. దీన్ని గట్టి రాతి పొర అంటారు. తెలంగాణలో చాలా వరకు ఇలాంటి గ్రానైట్ రాతి పొరలే ఉన్నాయి, గుర్తుంచుకోండి. నెక్స్ట్ పాయింట్, భూమిలోని రాతి పొరల మధ్య చేరిన నీటి పొరను జలస్తరం అంటారు. జలస్తరం గుర్తుంచుకోండి. కడప రకానికి చెందిన కడప రకానికి చెందిన సున్నపురాతి పొరలు కఠినమైనవే కానీ వాటికి పగుళ్ళు ఉంటాయి. కాబట్టి వాటి మధ్యలో నీరు నిల్వ ఉండే అవకాశం ఉంటుందన్నమాట. తప్పుగా ఉన్న వాక్యాలను సరిచేయండి. ఏ నీరు మైదానాల నుండి పీఠభూములకు ప్రవహిస్తుంది, తప్పు. పీఠభూముల్లో మందమైన ఇసుక కంకర పొరలు ఉన్నాయి. భూగర్భ జలాలు ఎప్పుడు ఎండిపోవు, తప్పు. ఇది correct. Second point correct. Third point తప్పు. మహబూబ్ నగర్లో బావులను తవ్వడం సులభం కాదు. సో ఇది ఫ్రెండ్స్ ఈ లెసన్. మరొక లెసన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీరు కనుక ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి. వీడియోని మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మనకు మీరు చేసే లైక్స్ మరిన్ని వీడియోస్ చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుంది. Thank you friends.